హలో అండి, అందరికీ నమస్కారం. పోలిపాడ్యమి రోజు తులసి కోట లేనటువంటి వాళ్ళు ఎక్కడ దీపాలు వదలాలి, అలాగే పోలిపాడ్యమి రోజుకి సంబంధించిన పూజా సామాగ్రి ఏమేమి సిద్ధం చేసుకోవాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే వీడియో అనేది లైక్ చేయండి, లైక్ చేస్తేనే వీడియో ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపే పోలిపాడ్యమి, అంటే మంగళవారం చేసుకోవచ్చు, బుధవారం చేసుకోవచ్చు. కాకపోతే మంగళవారం ఎందుకని చెప్పేసి చాలామంది సూర్యోదయం ఉన్నదే మనకు లెక్క కాబట్టి ఎల్లుండి బుధవారం మనము ఈ యొక్క పోలిపాడ్యం అనేది చేసుకోవాలి. పోలిపాడ్యానికి ముందుగా మనము ఎలాగో తులసి కోట ఉన్న వాళ్ళందరూ కూడా తులసి కోట వద్ద అందంగా అలంకరణ చేసుకొని ముగ్గులు వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. రాత్రి తెల్లవారుజామున అంటే చుక్కలు ఉన్నప్పుడు మాత్రమే మనము దీపాలు అనేది వదలాలి. ఇందుకోసం మనము అరటి డొప్పలు తెచ్చుకోండి. ఒకవేళ అరటి డొప్పలు అందరికీ దొరక్కపోతే ఏవైనా నీటిలో తేలియాడేటటువంటి ఆకులు కానీ, లేదంటే papers, light weight papers bowls కానీ, లేదంటే ఏదైనా సరే కొబ్బరి చిప్పలు కానీ ఇలాంటివన్నీ సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజా సామాగ్రి వచ్చేసి ఇంకా అందరికీ తెలిసిందే, ఒత్తులు, ఆ తర్వాత పసుపు ముఖ్యంగా తీసుకోవాలి. ఎందుకంటే పసుపు వచ్చేసి వినాయకుడు చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మట్టి తెచ్చుకోండి కార్తీక దామోదరుడికి. ఆ తర్వాత వచ్చేసి ముప్పై మూడు ఒత్తులు సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, ఆకులు, ఆ తర్వాత ఒక పెద్ద టబ్బు, లేదంటే బేషను, లేదంటే తంబాల ఇలాంటివి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పువ్వొత్తులు, ఇవన్నీ సిద్ధం చేసుకొని రెడీగా పెట్టుకొని మీరు ఈ యొక్క పోలిపాడ్యం రోజు దీపాలు వదలడానికి సిద్ధం చేసుకోవాలి. అరటి డొప్పలు ఉంటే అరటి డొప్పల్లో వదలండి. అందుకోసమే ముందుగా చెప్తున్నాను, అరటి డొప్పలు కుదరకపోతే మీరు వేరే ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. తులసి కోట లేనటువంటి వాళ్ళు ఎలా దీపాలు వెలిగించాలి? ఆరు బయట ముగ్గు వేసి చుక్కలు మనము అంటే బాల్కనీలో కానీ ఇంటి బయట కానీ మనకు చుక్కలు కనిపిస్తుంటాయి కదా, అక్కడ ఒక ముగ్గు వేసి ఆ తర్వాత ఒక టబ్బు ఏర్పాటు చేసుకొని వాటర్ నింపి అందులో దీపాలు అనేది వదలండి. ఎందుకంటే గంగా, సింధు ఇలాంటి నదులు అలాగే కాలువలోకి వెళ్ళలేం కాబట్టి ఉన్న వాటి దగ్గరే మనము మన ఇంట్లోనే నీళ్ళు ఏర్పాటు చేసుకొని దీపాలు అనేది వదలచ్చు. అలాగే మీకు దగ్గరలో చెరువులు, బాదు బావులు అలాగే కాలువలు ఉంటే అక్కడికి వెళ్ళి వదలండి. ఇంట్లో మాత్రం ఈ విధంగా చేయండి. మాకు అలాంటి ఫెసిలిటీ కూడా లేదు, మా చిన్న ఇల్లు అనుకుంటే దేవుడి మందిరంలోనైనా కూడా ఆ యొక్క దేవుడి దగ్గర, దేవుడు ఎదురుగా కూడా మీరు వాటర్ ఏర్పాటు చేసుకొని నీళ్ళు అనేది సిద్ధం చేసుకొని ఆ నీళ్ళల్లో దీపాలు అనేది వదలచ్చు. కాకపోతే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే తులసి కోట వద్ద చేసుకునే వాళ్ళు పసుపు గణపతి, కార్తీక దామోదరుని సిద్ధం చేసుకొని దీపాలు వదలడానికి రెడీ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో ఈ యొక్క పోలిపాడ్యమి రోజు పూజ అనేది చేసుకోండి. పూజా సామాగ్రిని కూడా సిద్ధం చేసుకోండి. ధన్యవాదాలు.